Hi my lovely friends, welcome to all A to Z. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మా అమ్మ చేసే పద్ధతిలో సోరకాయ అండ్ టమాటా చట్నీ అండి. మా మమ్మీ రోక్లీలో చేసేదండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉండేది. నా దగ్గర రోక్లీ లేదు కాబట్టి మిక్సర్ జార్లో చెప్తున్నానండి. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది friends. Please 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 support చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక సొరకాయని తీసుకొని ఇందులో హాఫ్ కట్ చేయాలండి. లేదంటే చిన్న సొరకాయనైనా తీసుకొని పీల్ అవుట్ చేసుకొని నీట్గా కడిగి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా సొరకాయతో చట్నీ చేసుకున్నారంటే మన హె మన బాడీలో ఉండే హీట్ కూడా తగ్గుతుంది. సొరకాయ చాలా చలువ అండి. సొరకాయతో మనం సొరకాయ పప్పు చేసుకోవచ్చు, సొరకాయ చట్నీ చేసుకోవచ్చు, సొరకాయ దోశలు కూడా చేసుకోవచ్చు అండి. సొరకాయ ఉంటే మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా వీక్లీలో టూ టైమ్స్ అయినా తీసుకోండి. ఒంట్లో ఏమైనా వేడి ఉంటే పోతుంది. ఈ విధంగా చిన్న కట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ వాళ్ళకి ఆయిల్ వేసుకొని ఇందులో ఒక పది పదిహేను వరకు పచ్చిమిర్చి వేసుకోండి. ఘాటు ఘాటుగా తినాలనుకుంటే ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోండి. లేదు మేము ఘాటు ఎక్కువ తినలేమనుకుంటే చూసుకొని వేసుకోండి. నేనైతే మంచి స్పైసీ తింటాను కాబట్టి ఇక్కడ మంచిగానే వేసుకున్నాను.
చూసారు కదా, పచ్చిమిర్చిలను కూడా ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఇలా చిన్న కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకొని స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. వీటిని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ ఇదే కడాయిలోకి పావు కేజీ వరకు టమాటాలను తీసుకొని ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇందులోనే ఒక రెబ్బ వరకు చింతపండు కూడా వేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని మగ్గించుకుందామండి. ఈలోగా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిలను కూడా వేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇందులోనే వేంపి పొట్టు తీసుకున్న పావు కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇందులోనే ఒక గుప్పెడంత కొరియాండర్ వేసుకొని కచ్చపచ్చ బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకొని ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మరీ మెత్త బ్లెండ్ చేసుకోకుండా ఇలా కచ్చపచ్చ బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న సోరకాయ ముక్కల్ని కూడా వేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా బ్లెండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మరీ మెత్త బ్లెండ్ చేసుకోకుండా కొద్దిగా గరుకులు గరుకులుగా బ్లెండ్ చేసుకున్నానండి. దీన్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు టమాటాలు ఉడికాయా లేవా చూద్దాం. టమాటాలు కూడా చక్కగా ఉడికాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారాక ఇదే మిక్సర్ జార్లోకి మనం ఉడికించుకున్న టమాటాలను వేసుకొని మరీ మెత్తగా కాకుండా మధ్య మధ్యలో మిక్సర్ని ఆపుకుంటూ ఒకసారి ఆన్ చేసి మరొకసారి ఆఫ్ చేసి ఆన్ చేసుకుంటూ కొద్దిగా గరుకులు గరుకులుగా ఉండేలా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బ్లెండ్ చేసుకొని వీటిని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈసారి మీరు ట్రై చేయండి. వేడివేడి రైస్లోకి అయితే అదిరిపోతుంది, దోశలోకి కూడా తీసుకోవచ్చు. ఇంతేనండి, టేస్టీ టేస్టీ సొరకాయ టమాటా చట్నీ రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.